క్లియర్ కదా? క్లియరా కదా? వన్ మినిట్ లైన్లో ఉండండి, ఇంకేమైనా మిస్ చేసేదాన్ని చూస్తాను నా సిస్టంలో. నేను ఒకటి కాపీ పేస్ట్ చేస్తున్నాను, కాపీ చేస్తున్నాను, చాట్ బాక్స్లో పోస్ట్ చేయండి. యాక్చువల్గా చూడండి, ఓల్డ్ జిఎల్ పోస్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. ఓల్డ్ జిఎల్, క్లాసిక్ జిఎల్ అంటారు. ఇంతకుముందు ఎస్ఐపిలో ఓల్డ్ జిఎల్ పోస్టింగ్ ఉండేది, లేదు, రిమూవ్ చేసేసారు. ఓల్డ్ జిఎల్ అంటే ఏంటి? ఎగ్జాంపుల్ క్లాసిక్ జిఎల్. ఇప్పుడు యాక్చువల్ క్లాసిక్ జిఎల్, ఇప్పుడు మనం మనం ఏం మనం ఏమో.